హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈరోజు ఈ వీడియోలో నూనె మాగాయి అలాగే తీపి మాగాయి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మామిడికాయ సీజన్ కదండి, ఇప్పుడు మామిడికాయలు బాగా వస్తున్నాయి. ఈ పుల్లటి మామిడికాయలతో రెండు రకాల పచ్చళ్ళు అయితే చేసి చూపిస్తాను. ఒకటి నూనె మాగాయి, ఒకటి తీపి మాగాయి. ఈ రెండు పచ్చళ్ళు కూడా అప్పటికప్పుడు చేసుకునేలాగా అలాగే సంవత్సరం పాటు నిలవ ఉండేలాగా ఎలా చేయాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తానండి. మాగాయి అన్నంలోకి చాలా బాగుంటుంది, అలాగే పెరుగన్నంలోకి ఇంకా బాగుంటుంది. అలాగే ఈ మాగాయి తోటి మనము పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చండి. మాగాయి అంటే ముక్క కోసి ఉప్పులో వేసి ఎండబెట్టి చేస్తారండి. అలా కాకుండా ఇది ఒక రెండు మూడు గంటలు మాత్రమే ముక్కలు ఎండలో పెడితే సరిపోతుందండి. పొద్దున పెట్టి మధ్యాహ్నానికల్లా తీసేసి వెంటనే కలిపేసుకోవచ్చండి మాగాయి. పుల్ల మామిడికాయలు బాగా కడుక్కుని తొక్క తీసేసి తడి లేకుండా ఇలా పొడుగా ముక్కలుగా కోసుకోవాలండి. ఈ ముక్కల్ని మనం ఒక గంట సేపు కానీ రెండు గంటలు కానీ ఎండలో పెట్టుకోవాలి. ఇక్కడ ముక్కలు వెయిట్ కొలతలో చెప్తాను. రెండు రెండు వందల యాభై గ్రాముల ముక్కలు తీసుకున్నానండి. డెబ్బై గ్రాముల కారము, యాభై గ్రాముల ఉప్పు, అలాగే రెండు చెంచాల జీలకర్ర పొడి, రెండు చెంచాల మెంతి పొడి, రెండు చెంచాల ఆవు పొడి, వేయించి కొట్టిన పొడి కలుపుకోవాలండి. దీనికి తాలింపు వేసుకోవాలి. దీనికి ముప్పావు కప్పు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేసిన తర్వాత దీనికి రెండు చెంచాల మెంతి పొడి వేసుకోవాలండి. తర్వాత ఒక చెంచా ఇంగువ తాలింపు పెట్టేసుకొని తాలింపు ఈ పోపు చల్లారిన తర్వాత ఆ ముక్కల్లో కలిపేసుకోవాలండి. అంతే అండి, మాగాయి రెడీ. ఈ నూనె మాగాయి అంటారు లేదా పచ్చి మాగాయి అంటారు. ఇది రెండు మూడు రోజులు ఊరిన తర్వాత తింటే బాగుంటుంది. పోపు చల్లారిందండి, ఈ పచ్చడిలో కలిపేస్తున్నాను. పోపు అంతా బాగా కలిపేసుకోవాలండి. నూనె మాగాయి రెడీ అండి. ఇది రెండు రోజులు ఊరిన తర్వాత తింటే బాగుంటుంది. ఇది కూడా పెరుగన్నంలో కానీ అన్నంలో కానీ ఇక చపాతీల్లో కానీ దేనిలో కానీ తినొచ్చండి. ఈ మాగాయి చాలా సులువుగా చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా, ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళు కూడా ఈ పచ్చళ్ళు ట్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. తీపి మాగాయి ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికి మామిడికాయ ముక్కలు కావాలి. పుల్ల మామిడికాయ తొక్క తీసేసి ఇలాగా సన్నగా పొడుగ్గా బద్దల్లా కట్ చేసుకుని రెండు వందల గ్రాములు తీసుకుంటున్నాను నేను. కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నానండి నేను. రెండు వందల గ్రాములు తీసుకుంటున్నాను. తర్వాత బెల్లం అండి, నూట యాభై గ్రాముల దాకా బెల్లం తీసుకోవాలి తీసుకోవాలి ఈ ముక్కలో బెల్లం కలిపేసుకోవాలి. తర్వాత కారం అండి, కారము అరవై గ్రాముల దాకా తీసుకోవచ్చు. మీ మామిడికాయ బాగా బాగా పుల్లగా ఉంటే డెబ్బై గ్రాముల దాకా కారం పడుతుందండి. ఉప్పు ఉప్పు కూడా అరవై గ్రాములు తీసుకోవాలి. కొంచెం పులుపు తక్కువగా ఉంటే కొంచెం తక్కువ ఉప్పు తీసుకోవచ్చు. నా నేను వేసే కాయ చాలా పుల్లగా ఉంది. అలాగే కొన్ని ఒలిచిన వెల్లుల్లిపాయ రెబ్బలు, మెంతులు, జీలకర్ర. మెంతులు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అండి. ఇదంతా కలిపేసి మనము ఒక జాడీలో పెట్టేసుకొని సాయంత్రం కానీ మరుసటి రోజు కానీ తాలింపు పెట్టుకోవచ్చు. పొద్దుటే చేసుకున్నాం అనుకోండి, కలిపి పెట్టుకున్నాం అనుకోండి, రాత్రికి తాలింపు పెట్టుకోవచ్చు, లేదా మరుసటి రోజు ప్రొద్దుట తాలింపు పెట్టుకోవచ్చు. అప్పుడు మనకి ఇదంతా ఊటంతా దిగి బాగుంటుందండి. బెల్లము, మామిడికాయ ముక్కలు, కారము, ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు ఈ మిశ్రమం అంతా బాగా కలిపేసి నేను జాడీలో పెట్టేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు బాగా దోరగా వేయించి పొడిగొట్టుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేస్తే పైన మాడిపోతాయి, లోపల వేగం. బాగా ఎర్రగా వేగిపోయాయి. వీటిని కొద్దిగా చల్లారబెట్టి తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మనం మిక్సీ పట్టేసుకుందాం. ముప్పావు కప్పు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగువ, అంతే అండి తాలింపు. దీనికి జాడీలోదంతా నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. తర్వాత దీనికి ఒక చెంచాడు ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి వేస్తున్నాను. వేసి బాగా కలపాలి. ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి బాగా కలిసేలాగా కలపాలి. తర్వాత దీనికి తాలింపు పెట్టుకుంటున్నానండి. ఆయిల్ వేసి ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేగాక ఇంగు వేసుకోవాలండి ఒక టీ స్పూను. పోపు వేగాక చల్లారిన తర్వాత ఇందులో కలిపేసుకోవాలి. మాగాయి తీపి పచ్చడి రెడీ అండి. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, అన్నంలోకి ఎలా తిన్నా బాగుంటుందండి. మనము దోశలకి, ఇడ్లీలకి బ్రేక్ఫాస్ట్లో పచ్చళ్ళు ఏమి చేయలేనప్పుడు ఈ తీపి మాగాయి పచ్చడి తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఈ కొలతలను ఉపయోగించి మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే దానికి డబల్ చేసుకోండి. తీపి మాగాయి పచ్చడి రెడీ. ఈ పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే పది మందికి తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే పది మందికి తెలియజేయండి. అలాగే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్, షేరు నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ముందుగా మా వీడియోలు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి. Thank you for watching.